ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర నలభై ఎనిమిదవ అధ్యాయం. అప్పుడు స్వామి, గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేం చేశారో చెప్పండి అని కోరిన నామధారకునితో సిద్ధుడు ఇంకా ఇలా చెప్పారు. నాయన, భగవంతుడు ప్రతిరోజు స్నానానుష్ఠాలకు మఠం నుంచి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తూ ఉండేవారు. అలా అని చెప్పాను కదా. అప్పుడు గంధర్వపురంలో పార్వతేశుడనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తకు సాగు చేసుకునే పొలము సంగమం నుంచి మఠానికి వెళ్లే దారిలో ఉండేది. అతడు ప్రతిరోజు మొదట మఠంలో శ్రీగురుణ్ణి దర్శించుకొని పొలానికి వెళ్తూ ఉండేవాడు. శ్రీగురుడు మఠం నుంచి సంగమానికి వెళ్ళేటప్పుడు, తరువాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టుకుని పరుగున పోయి ఎంతో భక్తి శ్రద్ధలతో కొద్ది దూరం నుంచి ఆయనకు నమస్కరించుకొని పోతుండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతనేం చేసినా పలకరించకుండా అతని భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉండేవారు. ఎంతకాలమైనా అతడేమీ కోరడం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతడు నమస్కరించగానే, నాయనా, నిత్యము నువ్వింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావు, మా నుండి నీకేం కావాలో చెప్పు అన్నారు. ఇంతకాలానికి తనకట్టి అవకాశం వచ్చినందుకు పర్వతేశుడెంతో సంతోషించి చేతులు జోడించి, నా పొలాన్ని స్వామివారు ఒకసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు. అప్పుడు స్వామి, నాయనా, నీ పొలంలో ఏం పైరు వేశావు అని అడిగారు. అతడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజూ మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటున్నది. తమ దయ వలన రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది. కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారవుతారు. ఏదో చెప్పాడులే అని తలచి నా మాట త్రోసిపుచ్చవద్దు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. శ్రీగురుడు సరే పదా చూసి వద్దామని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చాడు. ఏపుగా పెరిగిన పైరును కలజూస్తూ, ఏమిరా మేము చెప్పింది చేస్తామంటే ఒక మాట చెప్తాను అన్నారు. ఆ రైతు, తండ్రి, మీ మాట జవదాడుతానా? మా క్షేమం కోరి చెప్పేవారు మీరుగాక మరెవరున్నారు? మీరు ఒక మాట చెప్పిన తర్వాత నాకు వేరే తలపే ఉండదు. స్వామికి తెలియనిది ఏమున్నది? గురాజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన లేదు అన్నాడు. అలా అయితే మా మాట మీద నమ్మకం ఉంచి మేం మధ్యాహ్నం అటుగా వెళ్లే లోపల ఈ చేలోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు. ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటింపదలచి వెంటనే ఊరిలో ఉన్న పొలం ఆసామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని పైరు కోయటానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరాడు. కానీ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగటం వల్ల ఆసామి అందుకు ఒప్పుకొనక ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం రాయించుకొని పైరు కోతకు అనుమతిచ్చాడు. ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకొని పొలం వద్దకు వెళ్ళాడు. పైరుకు ఇంకా పాలుబట్టే సమయంలోనే అతడు కోత కోయిస్తున్నాడేమిటా అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. కానీ తమకు కూలీ దక్కుతుందన్న తలంపుతో పనిలో దిగారు.
ఆ సంగతి తెలిసి అతని భార్యా బిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. వాళ్లను పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్లు రువ్వసాగాడు. వాళ్ళు భయపడి న్యాయాధికారి వద్దకు వెళ్ళి, మా వాడికి దయ్యం పట్టిందో ఏమో, కంకులింకా ముదరక ముందే పైరు కోయిస్తున్నాడు, వద్దని అడ్డబోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరు చేతులారా పాడు చేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికి వస్తుందని మేము ఆశపడుతూ ఉంటే ఇలా నాశనమైపోతుంది, అతనిని నిగ్రహించండి అని గొల్లుమని ఏడ్చారు. ఆ న్యాయాధికారి, మీరు నాతో చెబితే నేనేం చేయగలను? ఏదైనా చేయగలిగితే యజమానే చేయగలడు, అతనితో చెప్పుకోండి అని వారిని పంపించేశాడు. వాళ్ళప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొరబెట్టుకుంటే అతడు, వాడేం చేసుకుంటే నాకెందుకు, కిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త నాకిచ్చేలా రాయించుకున్నాను. అయినా మీరెంతగా గోలబెడుతున్నారు కాబట్టి మా మనిషిని పంపి వాడిని వారించటానికి ప్రయత్నిస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి పొలం వద్దకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు, ఏమయ్యా, కాగితం రాయించుకున్న ప్రకారము యజమాని నా నుంచి ధాన్యం తీసుకోవాలే కానీ నేనేం చేసుకుంటే అతనికెందుకు? ఆయనకివ్వాల్సిన ధాన్యం మా ఇంటి గాదలో ఉంది, అది చాలకుంటే వాటికి బదులు నా దగ్గర కావలసినన్ని పశువులున్నాయి కదా అని చెప్పి అతడిని వెనక్కి పంపేశాడు. దానితో యజమాని ఊరుకున్నాడు. పర్వతేశుడు పైరుకోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్టకట్టించి అవతల పెట్టించి శ్రీగురుని స్మరిస్తూ ఆయన సంగమం నుంచి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాకకే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి అతడు నమస్కరించి పొలం వద్దకు తీసుకెళ్లి తను కోసివేసిన పైరు చూపాడు. స్వామి అది చూసి ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో, నేనేదో పరిహాసంగా అంటే పైరంతా కోసేయించావే, ఎంత పని చేశావు, పాపం ఇప్పుడు నీ జీవనం ఎలా, నీ యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు, పండని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు కదా అన్నాడు. దానికి పరమతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు గురువాక్యమే ప్రమాణము, అదే మాకు శ్రీరామరక్ష, మీరుండగా మాకేం భయము అన్నాడు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి, నీకంత దృఢమైన విశ్వాసం ఉంటే అలానే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయాడు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యేంత వరకు తదేకంగా ఆయనను చూసి నిశ్చింతగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతన్ని చూసిన వారంతా ఎన్నో మాటలన్నారు. కానీ అతడేమీ పట్టించుకోలేదు.